Telugu వెలుగు భాస్కరుని పద్య స్వరూపం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించగలరని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కురుబ భాస్కర్, తెలుగు భాషోపాధ్యాయులు, బూదగవి, అనంతపురం జిల్లా. ఈరోజు నేను ప్రత్యక్ష దైవాలు అనేటువంటి పాఠము వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నూతన పాఠ్య ప్రణాళికలో నూట నూతన పాఠ్యంగా పదవ తరగతి విద్యార్థులకు పెట్టినటువంటి పాఠం అది ప్రత్యక్ష దైవాలు. పాఠంలో ఇంతకుముందు నేపథ్యం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ప్రత్యక్ష దైవాలు పాఠానికి సంబంధించి పదవ తరగతి విద్యార్థులు మొదటి పాఠము తెలుగు సంబంధించి మొదటి పద్యాన్ని గురించి వివరించదలుచుకున్నాను. మొదటి పద్యము కంద పద్యం. కౌశికుడు ఆ ఇల్లాలి చెప్పిన తర్వాత ధర్మ ధర్మవ్యాధుని కలవడానికి వెళ్తాడు. ధర్మవ్యాధుడు మాంసము కొట్టి అమ్ముతూ ఉంటాడు. ఆ పరిసరాల్లో వెళ్ళిన తర్వాత ధర్మవ్యాధుడితో అనేక ధర్మాలను తెలుసుకుంటాడు. మరి ధర్మవ్యాధుడు కౌశికునికి ఈ విధంగా చెప్తున్నాడు ఈ పద్యంలో, ఏందో చూద్దాం. ఏ నిమ్మే ఉత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది కలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టముగా ఎరిగింతున్ అది నీకు దృష్టముగా ఎరిగింతున్. ఏ ఉత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది కలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టముగా నెరిగింతున్.
అది నీకు దుష్టముగా ఎరిగింతుం. దీని యొక్క ప్రతిపదార్థం భూనుత భూమి మీద ప్రజల చేత స్తుతించబడు ఓ కౌశికముని, ఏను అంట అనగా నేను, ఇమ్మెయిన్ ఈ ప్లస్ మెయిన్ ఇమ్మెయిన్ ఈ విధముగా ఉత్తమ గొప్ప విజ్ఞానోన్నతి విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి విజ్ఞానములో ఆధిక్యం వడయుటకు పొందుటకు నిజంబగు నిజంబు ప్లస్ అగు నిజంబగు నిజమైన మూలంబైనది మూలంబు ప్లస్ అయినది మూలంబైనది అంటే ఆధారమైనది ధర్మము ధర్మమైనది గలదొక గలదు ప్లస్ ఒక గలదొక ఒకటి కలదు. అది నీకు ఆ ధర్మాన్ని నీకు దృష్టముగా ప్రత్యక్షంగా అంటే కనులకు కనిపించే విధంగా ఎరిగింతున్ తెలియజేస్తాను తెలియజెప్తాను అని దీని యొక్క భావం. ఈ పద్యం కౌశికుడు కౌశికునికి ధర్మవ్యాధుడు చెబుతున్నాడు ఈ పద్యాన్ని. ధర్మవ్యాధుడు దగ్గర ధర్మసూత్రాలను తెలుసుకోవడానికి వచ్చినటువంటి కౌశికునితో ఈ పద్యాన్ని ఈ పద్యము ధర్మవ్యాధుడు కౌశికుని చెబుతున్నాడు. దీని యొక్క భావం ఏమిటంటే, ఓ కౌశికముని, నేను ఈ విధంగా గొప్ప విజ్ఞానములో ఆధిక్యం పొందుటకు నిజమైనది ఆధారమైనది ధర్మం ఒకటి కలదు. ఆ ధర్మాన్ని నీకు ప్రత్యక్షంగా తెలియజేస్తాను అని ధర్మవ్యాధుడు కౌశికునితో చెబుతున్నాడు. ధన్యవాదాలు. నా యొక్క యూట్యూబ్ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరీ మరీ కోరుకుంటూ ఇట్లు మీ కురుబ భాస్కర్, తెలుగు భాషోపాధ్యాయులు, బోధకవి, అనంతపురం జిల్లా.